హాయ్ అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి డైరెక్ట్ కస్టమర్ సేల్ అండి. 1000 గజాలు అయితే రావడం అయితే జరిగింది నంబూరులో అండి. మన rain tree park, Acharya Nagarjuna university దగ్గరలో అండి. మన MSK Prasad international cricket academy ground ఉంది కదండి, దాని దగ్గరలో అయితే రావడం అయితే జరిగిందండి. కేవలం హైవే నుంచి 350 మీటర్స్ అండి. మన సైట్ దగ్గరికి దూరం 350 మీటర్స్ దూరంలోనే రావడం అయితే జరిగింది. 1000 గజాలండి. వెస్ట్ ఈస్ట్ అండి, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ తో రెండు రోడ్లు అండి. మీరు చూడొచ్చు. పక్కనే rain tree park and Jain temple, Acharya Nagarjuna university దగ్గరలో అయితే రావడం అయితే జరిగింది. కాజా టోల్ గేట్ కేవలం ఇక్కడ నుంచి 4.5 కిలోమీటర్స్ అండి. కాజా టోల్ గేట్ దగ్గరలో చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మన హైవే నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్డు ప్లస్ మన వెస్ట్ బైపాస్ కి దగ్గరలో అండి. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరలో, ప్లస్ హైవే కూడా దగ్గరలో అండి. హైవే నుంచి 80 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. ఆ 80 ఫీట్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్, 1000 గజాలండి. 1000 square yards. Per square yard వచ్చి 20,000 అండి. కేవలం గజం వచ్చి 20,000 మాత్రమేనండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. రెండు మంచి ప్రాపర్టీని మళ్ళీ మిస్ చేసుకోమాకండి. హైవేకి దగ్గరలో ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో ఫ్లాట్ అనేది, వాళ్ళు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా మంచి ప్రాపర్టీ, రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. 80 ఫీట్ రోడ్ నుంచి రెండో బిట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్ని సంప్రదించగలరు. Thank you అండి. Thank you for the watching.